వైరాగ్య భేదోపరతులు. ఈ మధ్య వాసుదేవ మననం చదువుతున్నాను. నిన్న వైరాగ్య బోధోపరతి వర్ణకంలో జ్ఞానం పూర్ణమై ఉండి వైరాగ్యోపరతులు లేకున్నా మోక్షం సిద్ధించగలదు అన్న వాక్యం చదివి, జ్ఞానికి విరాగమే చిహ్నమని కదా పెద్దల వాక్యం, ఇది ఎలా సాగుతుంది అని ఈవేళ భగవానుని అడిగాను. జ్ఞానికి విరాగే చిహ్నమన్న మాట నిజమే. ప్రారబ్ధవశాత్తు వారికి ఒకవేళ రాగం కలిగినా అది శరీరానికే కాని మనకు కాదని తలుసుకుని ఉంటారు కూడా. దానిలోనే చెప్పారే, ఆ రాగం వల్ల జీవన్ముక్తి సుఖానికి భంగమే కాని విదేహముక్తికి జ్ఞానమే ప్రధానం. జ్ఞానం లభిస్తే వైరాగ్యోపరతులు లేకున్నా మోక్షం లభిస్తుందంటే మరణ సమయంలో మోక్షం కలుగుతుందని తాత్పర్యం. వైరాగ్యోపరతులు ఉన్నా జ్ఞానం లేకుంటే మోక్షం కలగదని. అయితే ఈ వైరాగ్యోపరతులు వృధా అవునా అంటే కావు, పుణ్యలోక ప్రాప్తికి కారణాలవుతాయని వాసుదేవ మననంలో చెప్పి ఉన్నారే అన్నారు భగవాన్. అసలు వైరాగ్యోపరతులు లేకుండా జ్ఞానం ఏ విధంగా కలుగుతుంది అన్నాను. భగవాన్ ఆదరంగా చూస్తూ, అవును, వైరాగ్య బోధోపరతుల మూడు ఒకటిని విడిచి ఒకటి ఉండవు. జ్ఞానం కలిగిన వెనుక రాగయుక్తుడై వర్తించిన విరాగం ఆంతర్యంలో ఉండే ఉంటుంది. జీవన్ముక్తి సుఖానుభూతికి మాత్రం అంతరాయం అంటారు. ప్రారబ్ధం బలీయమై ఉండడం వల్ల వాసనావసతలో సంచరిస్తారే కానీ వాస్తవానికి రాగం వారికి అంటదు. దాన్నే ప్రారబ్ధం అంటారు అని సెలవిచ్చారు. అంటే స్వరూప జ్ఞానం కలిగిన ప్రారబ్ధం బలీయంగా ఉంటే వాసనలు తోసివేయజాలరన్నమాట. ఆ వాసనాక్షయం అయ్యేంత వరకు నిలకడగా శాంతి కుదరదు అంతేనా అన్నాను. అవును, వైరాగ్య బోధోపరతులు మూడు స్థిరంగా కలవారు బహు ఉన్నత స్థితిలో ఉన్నవారే, వారే జీవన్ముక్తులు. అలా కాకుండా జ్ఞానప్రధానులు ప్రారబ్ధవశాత్తు రాగయుక్తులై సంచరించినా అవేవి తమవి కావని తెలుసుకునే ఉంటారు. వాస్తవానికి రాగం వారికి అంటదు. అందుకే వాసిష్టంలో మూడవ భూమికలోనే వాసనాక్షయమై మనసు నశిస్తుందన్నారు. నాలుగవదైన జ్ఞానభూమికను ఆక్రమించిన వెనుక 5, 6 భూమికలతో పని ఏమి అంటే వాసనాక్షయానికేనని ఏమేమో సమాధానాలు చెప్పాడు. శంక ఉన్నంత వరకు సమాధానం ఉన్నది, శంకారహితమే జ్ఞానమన్నారు భగవాన్. జ్ఞానికి వైరాగ్యం ఎంతెంతగా అంటుకుని ఉంటుందో అంతంతగా శాంతి సుఖం లభిస్తుంది. అది సడలి ఎంతెంత దూరం అవుతుందో అంతగా శాంతి దూరమవుతుందనా తాత్పర్యం అన్నాను. అవునవును, అదే తాత్పర్యం అంటూ అచలత్వం వహించారు భగవాన్. వివిధ భాషా పరిచయం. ఈ మధ్యాహ్నం 2:30 గంటలకు భగవాన్ మలయాళపు పుస్తకం ఏదో చదువుకుంటూ సమీపంలో కూర్చున్న ఒక భక్తునితో మాట్లాడుతున్నారు. భగవాన్, మలయాళం చదవడం చిన్నతనంలోనే నేర్చుకున్నారా అన్నాడు ఆ భక్తుడు. ఓహో, గురుముహూర్తంలో ఉండగా పళనిస్వామి కూడా ఉండేవాడు కదా. అతను ఆధ్యాత్మ రామాయణం దగ్గరుంచుకుని తరచూ చదివేవాడు. చదవనేర్చిన ప్రతి మలయాళీ తప్పక ఆ గ్రంథం చదువుతాడు. అందువల్ల అతనికి సరిగా చదివేందుకు రాకున్నా అలాగే తప్పులు తప్పులుగా చదివేవాడు. మౌనస్వామిని కదా విని పలక్కుండా ఉండేవాణ్ణి. తాటి